Welcome to our channel. భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆ జ్యోతిర్లింగాలలో శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తూ ఉంటారు. అసలు శివలింగాన్ని ఎందుకు పూజిస్తారు అనేటటువంటి ఆలోచన మీకు వచ్చిందా? లింగ పూజ అనేది శివునికే ఎందుకు చేస్తారు, వేరే ఇతర దేవతలకు ఎందుకు చెయ్యరు అనేటటువంటి సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా? మరి ఈ వీడియోలో మనం శివలింగాల వెనుక ఉన్నటువంటి చరిత్ర గురించి, మీకు తెలియనటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క శివాలయంలోనూ శివ శివలింగం అనేది ఉంటుంది. అన్ని గుడుల్లోనూ కూడా శివుడి యొక్క లింగ రూపంలోనే పూజిస్తూ ఉంటారు. పురాణ గ్రంథాలలో ఒక కథ అనుస అనుసారంగా శివుడు ఒకసారి స్పృహ కోల్పోయి ఉంటాడు. దానికి కారణంగా అతడు నిర్వస్త్రంగా ఉంటాడు. దానికి కారణంగా ముల్లోకాల్లో అతను భ్రమణం చేయడం మొదలు పెడతాడు. శివుడు మత్తుడై ముల్లోకాల మీద నగ్నంగా నృత్యం చేస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఋషులందరికీ కూడా కోపం వస్తుంది. దాని వలన వారు అతనికి ఒక శాపాన్ని పెడతారు. శివలింగం కట్టై పాతాళ లోకంలో పడిపోతుంది. ఆ శివలింగంలో ఎంత పవర్ ఉంటుందంటే దాని కారణంగానే ప్రళయం వచ్చేసింది. సృష్టి అంతమవడం మొదలవుతుంది. దాని వలన ఋషులందరూ కూడా పార్వతీదేవి దగ్గరికి వస్తారు. అప్పుడు ఆ సమస్యకు సమాధానం కావాలి అని పార్వతిని అడుగుతారు. అప్పుడు దేవతల యొక్క ప్రార్థన మేరకు మాతా పార్వతి ఒక శివలింగాన్ని తీసుకుని వస్తుంది. ఇప్పటి నుంచి శివుణ్ణి ఈ విధంగానే పూజించాలి అని చెప్తుంది. ఈ వీడియోలో మరొక విషయాన్ని కూడా చెప్పాలని అనుకుంటూ ఉన్నా. శివలింగం అంటే దాని యొక్క అర్థం శివుని యొక్క లింగమని అర్థం కాదు, శివుని యొక్క రూపమని. సంస్కృత భాషలో లింగం అంటే రూపం అని అర్థం. మనం శివుణ్ణి శివలింగ రూపంలోనే పూజిస్తారు. ప్రాచీన కాలంలో దేవుని యొక్క మూర్తులు కూడా ఉండేవి ఉండేవి కావు. అందుకే ఆ కాలంలో ఒక లింగాన్ని తయారు చేసుకుని శివలింగాన్ని పూజించేవారు. చూశారు కదా, శివునికి లింగ రూపంలోనే పూజలు ఎందుకు చేస్తారు అనే విషయం మీకు తెలియనటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు ఈ వీడియోలో తెలియచేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.